ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఓయూజేఏసీ ఉద్యమ నేత, ప్రముఖ న్యాయవాది అయిన దాసర్ల శ్రీశైలం అన్నగారికి, అట్లాగే స్థానిక నాయకులైన ఈసాల గంగారెడ్డి గారికి, షాయద్ మహమ్మద్ షేక్ గారికి, రాజేష్ గారికి, విజయ్ గారికి, మిత్రులందరికీ కూడాను తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే శ్రీశైలం అన్న గారు ఈ మధ్యనే నాకు చిన్న యాక్సిడెంట్ కావడం, ఏదైతే మరి ఇదే ఆదిలాబాద్ ప్రాంతంలో రేపు తెలంగాణ ఉద్యమకారుల పక్షాన రావాల్సిన హక్కులకై కార్యక్రమంలో భాగంగా తెలియగానే మరి పరామర్శించాలన్న సంకల్పంతో కోరుట్ల నా నివాసానికి రావడం చాలా సంతోషంగా భావిస్తూ, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ, తెలంగాణ ఉద్యమకారుల సంఘం, అట్లాగే తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ ప్రధాన ఎజెండా అంశంగా, లక్ష్యంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రజాపాలనలో తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా 250 గజాల ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు కట్టిస్తామనే ఒక ఎజెండా అంశంలో పెట్టారు. అట్లాగే పెన్షన్ సౌకర్యం కూడా కల్పిస్తామని భరోసా ఇచ్చాగానే ఏదైతే కేసీఆర్ గత 10 సంవత్సరాల పాలనను సైతం పక్కన పెట్టి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు అయితేంది, తెలంగాణ అమరవీరుల కుటుంబాలు అయితేనేంది, గల్ఫ్ ఏదైతే బాధితులు అయితేంది, ప్రజలైతేంది, అందరూ కూడా సబ్బండ వర్గాలు ఈరోజు కాంగ్రెస్ కు సపోర్ట్ చేసి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఏదైతే నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. ఏదైతే ఈరోజు తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీగా అట్లాగే తెలంగాణ ఉద్యమకారుల సంఘం పక్షాన కూడా ఒకటే ప్రధాన లక్ష్యంగా కోరేది ఏంటంటే తెలంగాణ ఉద్యమ నాయకులను, ఉద్యమకారులను గత పాలకులు ఏదైతే వంచన చేసి మోసం చేశారో ఇకపై అలా జరగకూడదని ఏదైతే ముఖ్యమంత్రి గారు నమ్మి మీ ఎంట నిలబడ్డాం కాబట్టి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు నిజంగా ఇప్పుడు ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా పెన్షన్ సౌకర్యం కల్పించాలి. స్వతంత్ర ఉద్యమానికంటే ధీటుగా కూడా 1200 అమరులు చనిపోయిన సందర్భం, అనేక మంది కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఏదైతే ప్రాంతాలకు అతీతంగా తెలంగాణ ఉద్యమం కోసం నిలబడి కలబడి యుద్ధం చేసి మరి ఏదైతే సోనియా గాంధీ గారి మనసును గెలుచుకున్న తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా ఏదైతే ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాం. అట్లాగే ఈరోజు అదే సందర్భాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు అడగంది అమ్మాయిని అన్నం పెట్టదనే ఒక సంకల్పాన్ని ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంఘం పాదయాత్ర చేయబోవడం, అట్లాగే ఖచ్చితంగా మరి ఉద్యమకారులను మర్చిపోతే మేము మీకు ఏదైతే మర్చిపోకుండా చేస్తామనే కార్యక్రమాలు తీసుకుంటుంది కాబట్టి తప్పకుండా పెద్దలు శ్రీశైలం గారు ఏదైతే రేపు రాబోయే రోజుల్లో తెలంగాణ ఉద్యమకారుల సంఘం పక్షాన తీసుకోబోయే ఏదైతే కార్యక్రమాలకు, ఆ నిర్ణయాలకు ప్రజా సంఘాల జేఏసీ సంపూర్ణ మద్దతుగా ఉంటూ వారి వెంట నడవడానికి కూడా ఈ సందర్భంగా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి శ్రీశైలం అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే ప్రత్యేకంగా పరామర్శించుకోవడానికి మరి కోర్టులో వచ్చి ఇంకా ఇక్కడి ప్రాంత ప్రజలను చైతన్యవంతం చేసే దిశలో ప్రయత్నం చేస్తుంది కాబట్టి వారికి మరోసారి కృతజ్ఞతలతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీ పేరు?
షాహిద్ మహమ్మద్ షేక్, రాజేష్, అజయ్,
గణేష్. నమస్తే, నేను తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసర్ల శ్రీశైలం. అయితే నాడు మేము ఆదిలాబాద్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీకి పాదయాత్రగా పోతున్న సమయంలో అన్నగారు ప్రజా సంఘాల జేఏసీగా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అన్నగారు మాకు తెలుసు, మాకు ఆత్మీయులు. మాకు తెలంగాణ ఉద్యమకారులకు ఎట్లాంటి న్యాయం చేయాలంటే ఏం చేయాలి, ఏ కోవలో నడవాలి, ఎట్లాంటి మూమెంట్ తీసుకోవాలనే దాని మీద అన్నగారు మాకు కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. నాకు చాలా సంతోషకరం. అయితే మేము మొన్న జగిత్యాలలో మీటింగ్ పెడదాం అనుకున్నాం పెద్ద ఎత్తున. అన్నకు ఫోన్ చేయగానే మాకు కాలుకు దెబ్బ తాకిందని తెలిసింది. ఆ విషయాన్ని మీదనే మేము ఈరోజు పరామర్శించడానికి అన్నగారి దగ్గరికి ఇక్కడికి రావడం జరిగింది. ఏంటంటే రాష్ట్రంలో తెలంగాణ కోసం 69 మూమెంట్ నుంచి 2014 వరకు తెలంగాణ కోసం చాలా ఉద్యమాలు జరిగినాయి.
అప్పుడు ప్రజా సంఘాలు అంటే కుల సంఘాలు అన్ని రకాల పోరాటాలు జరిగినాయి. కళాకారులు, కవులు చాలామంది చాలా ఉద్యమాలు చేస్తే దాన్ని కేసీఆర్ గారు ఏం చేసిరంటే ఓటు విధంగా మార్చుకున్నారు. ఆ ఓటు విధంగా మార్చుకొని ఆయన గద్దెనెక్కిన తర్వాత మాది ఉద్యమకార పార్టీ కాదన్న విధంగా ఆయన ప్రవర్తించిండ్రు. నక్సలైట్ల భయానికి ఊళ్ళలో భూములు విడిచిపెట్టిపోతే రెవెన్యూ యాక్ట్ తీసుకొచ్చి మళ్ళీ దొరలకు పట్టం కట్టిండు. ఆయన దళితులు సీఎం చేస్తామని అట్లా నానా విధాల మోసం చేసిండు. తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ పార్టీ ముందు మోకరిల్తాని అక్కడ సోనియా గాంధీని, ఇక్కడ ఉద్యమకారులను మోసం చేసిండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అది దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుంటామని చెప్పడం జరిగింది. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ విషయం మీద ఎట్లాంటి గవర్నమెంట్లో కదలికలు లేవు. కాబట్టి మేము దీని మీద స్పందించి లాస్ట్ టైం మేము పాదయాత్ర చేసినాం. కాబట్టి ఇది ఇట్లానే నెగ్లెక్ట్ అయితే రానున్న లోకల్ ఎలక్షన్లలో మేము పోటీ చేసే విధంగా కార్యాచరణ నిర్మిస్తాం. మేము ప్రజా సంఘాల జేఏసీ, ఎంఆర్పిఎస్, అన్ని వేరే పార్టీ, అన్ని కుల సంఘాల మద్దతు కూడగడతాం. అదేవిధంగా మా కార్యాచరణ ఇప్పటి నుంచి కూడా అదే నడుస్తూ ఉంటుంది. ఫిబ్రవరి 1వ తారీఖు మక్తల్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ దాకా వాయా కొడంగల్ మా పాదయాత్ర భారీ ఎత్తున నిర్మిస్తాం, చేస్తామని ఇప్పుడు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇది మాది న్యాయమైన డిమాండు. నిన్న కేసీఆర్ గారు దీక్షా దివాస్ అని ఆయన ఒక కార్యక్రమం పెట్టిండు. అయ్యా, నువ్వు 4 రోజులు ఉపాసం ఉంటేనే దీక్షా దివాస్ చేసినావు. కుటుంబంలో కుటుంబం పెద్దగా ఉండి కుటుంబాన్ని ఆదుకుంటా అనుకున్న వాళ్ళు చాలా మంది చచ్చిపోయిండ్రు. మళ్ళీ వాళ్ళందరినీ ఎందుకు పెడతలేవు? పోలీస్ కిష్టన్న ముదిరాజ్ కమ్యూనిటీ తెలంగాణ వైడ్గా పెద్ద మొత్తంలో ముదిరాజులు ఉంటారు. మరి వాళ్ళ పోలీస్ కిష్టన్న గన్ తీసుకొని కాల్చుకొని చచ్చిపోయిండు. మరి ఆ అమరు త్యాగాన్ని కొనియాడాలని మీ పార్టీ శ్రేణులకు ఎందుకు పిలుపునిస్తలేవు? నువ్వు అదేందో చెట్టు చచ్చిన పులుపు చావలేదన్నట్టు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా మీ కుటుంబ స్వార్థ రాజకీయాలకు ఒడిగట్టడం చాలా నీచమైన చర్యగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు కూడా ఉద్యమకారులకు ద్రోహం చేసిర్రు. ఉద్యమకారుల పక్షాన మీ వాయిస్ ఏందో ఎందుకంటే నాడు డప్పు కొట్టిన వాళ్ళు, పాట పాడిన వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు, టెంట్ కింద కూర్చున్న వాళ్ళు, ధర్నా చేసిన వాళ్ళు, జైలు పోయిన వాళ్ళు అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళే ఉన్నారు. కాబట్టి మీ దురహంకార ధోరణి మార్చుకొని ఉద్యమకారుల పట్ల మీ వాయిస్ కూడా చెప్పాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల పట్ల చిత్తశుద్ధితో వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిండో 250 గజాల ఇల్లు కానీ, పెన్షన్ కానీ, బస్ పాస్ కానీ, ఇంకేదైనా హెల్త్ కార్డ్స్ కానీ ఇవన్నీ ఇవ్వాలి. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అక్కడ ఎట్లయితే ఉద్యమకారులను ఆదుకున్నారో, ఏ క్రైటీరియాలో వాళ్ళు ఉద్యమకారులను వాళ్ళని కాపాడుకోవడానికి కమిషన్ వేసి వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తున్నారు. తెలంగాణలో కూడా జార్ఖండ్, ఛత్తీస్గఢ్ తరహాలో ఇక్కడ కమిషన్ వేయాలి. తెలంగాణను ఆదుకోవడానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఇవన్నీ రానున్న లోకల్ ఎలక్షన్లో ఈ డిసెంబర్ లోపల మాత్రం, ఈ డిసెంబర్ లోపలనే గవర్నమెంట్ నిర్ణయం తీసుకోకపోతే తర్వాత మేము ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తాం. ఎందుకంటే తెలంగాణ కోసం మా ఉద్యమకారులు నాడు ధర్నాలు చేసిర్రు, రస్తారోకాలు చేసిర్రు, పాటలు పాడిండ్రు, దెబ్బలు తిన్నారు, చచ్చిపోయిండ్రు, కానీ పోటీ చేయలేదు. ఆ పోటీ చేసినోడు కేసీఆర్ మమ్మల్ని పట్టించుకోలేదు. కాబట్టి మేము కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా మా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ఆ దశలోనే మేము రానున్న లోకల్ ఎలక్షన్లో కానీ కార్పొరేషన్లలో కానీ మా ఉద్యమకారులను పోటీగా నిలబెడతామని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి మద్దతు కూడా అంటే క్రమంలో అందరి మద్దతు కోరుతాం, అందరి దగ్గరికి పోతాం, అందరిని అడుగుకుంటామని తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.